మళ్ళా జనం పోతున్నారు.
కోలాటం కోలాటం.
రేపు రేపు ఎవరో
6పళ్ల విభాగంలో 9వ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశ్రమంలో మేకల బాలుషా గారు, బేతంచెర్ల టౌన్ ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి.
తదుపరి 6 గంటలకు బ్రహ్మాండమైనటువంటి కోలాటాలు, 2 కోలాటాలు,
కేకా.
2
వాళ్ళు ఎంత దూరంలో ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి అమ్మా,
తన్విత కోలాటం, లహరి కోలాటం.
వాళ్ళకు ఫోన్ చేయండి తొందరగా వచ్చేటట్టుగా.
వాళ్ళు వచ్చి రెడీలో ఉన్నారు.
రెడీగా ఉంటే వాళ్ళు అయిపా రెడ్ కార్డు అయిపోతే అయిపా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. 5వ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సోమినాథం ఎక్కడ ఉన్నా స్టేజ్ వద్దకు రావాలి. సప్లయర్ సోమినాథం
మేకల బాలుషా గారు, బేతంచెర్ల టౌన్ ఫ్రమ్ నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామివారి కానుకలు స్టేజ్ వద్దకు రావాలి. అల్లీనగరం గ్రామస్తులు తోట స్వామివారికి 500 రూపాయలు, 500 రూపాయలు కానుకలు సమర్పించినారు కనుక వారి వారి కుటుంబాన్ని ఆ యొక్క తిరుమల స్వామి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాము.
ఆహా,
అన్న, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్స్లో తెలపండి అన్న.
లైన్ పూర్తిగా నచ్చుకోవాలి.
నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుస్తుంది.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి.
ఎత్తుపల్ల వాస్తవులు చల్లగొలిసిన గురప్ప సరప్ప గారు స్వామివారికి 100 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఆ మందలపై తిరుమల స్వామి ఎల్లవేళలా కాపాడాలని మనసారా ప్రార్థిస్తున్నాం. ఎవరైనా చందాలు కానుకలు ఇచ్చేవారంటే స్టేజ్ మీద వెళ్ళవలసిందిగా కోరమైనది.
దూరంగా ఉండాలా, దూరంగా ఉండాలి. చెట్టు కింద ఉండే వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. రామస్వామి గారు మొత్తం వెనక్కి పంపి అక్కడ. ఆహా, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మేకల భానుజ గారు, బేతంచెర్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జత వారు ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. ఎల్కోట రెడీగా గాడి కట్టుకోవాలన్నా మీరు. రైట్ సైడ్ గిత్త పిట్ట కొంచెం కోతగరం. ఆహా, ఏకా 4 పళ్ళలో ఉందండి. రైట్ సైడ్ గిత్త చిన్న గిత్త 4 పళ్ళలో ఉన్నది. అబ్బో, ఆహా, లైన్ పోవాలి పూర్తిగా. ప్రకారం దూరం ఉండండి, చాలా ఉంది, ఇంకా పోవాలి. చూస్తామండి కమిటీ వారు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా,
ఓ పెద్దానా యో
మేకల భానుజ గారు కేక. ఆహా, ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేకల భానుజా గారు, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లాల జత ప్రదర్శన ఉన్నాయి. అలా దయచేసి ఆ చెట్టు కదా దూరంగా ఉండండి, వాళ్ళు తోలుకునేటప్పుడు ఇబ్బంది కదా.
Hari Ongole
Hari only bulls.
Hari Ongole.
Committee వారు. ఓకే. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మేకల బాలుజా గారు, బేతంచెర్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. చేత తప్పరాదు, చొరవతో పడరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తగ్గిపోయింది మెజార్టీ. ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మేకల భానుజా గారు, బేతంచెర్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. 5వ స్థానంలో కొనసాగాలన్నా 11 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 12వ రౌండ్లో 158 అడుగుల దూరాన్ని లాగాలి.
కేక.
పెద్ద దూరం ఉండాలి. ఆహా! సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. మేకల పాదుషా గారు, బేతంచెర్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అవతల దూరం ఉండాలి. దూరం ఉండండి మీరు. అన్నా సామాన్య గారు, వాళ్ళు తోలుకొని ఇబ్బంది కదా, మీరు దూరం ఉండండి. లోపలికి ఎవరు ఉన్నారు? 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. స్వామిరెడ్డి గారు, ఇలా బయటికి పంపించండి. అది మీ తప్పు, లోపలికి రావడమే మీ తప్పు. ఆహా! సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషాలు. క్రమశిక్షణ పాటించాలి. తర్వాత పడవరాదు. చెప్పినవయ్యప్ప, మీరు తోలుకోండి. ఆహా! మేకల పాండిచా గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలోనే. తదుపరి వారు రావాలన్నా హరికృష్ణ గారు, ఎల్కోట వారు కనికట్టుకోవాలి.
భక్త మాసులందరూ కూడా తెలియజేయడమనగా తదుపరి 6 గంటలకు కన్విత కోలాటం మరియు లహరి కోలాటం, రెండు కోలాటాలు వేరువేరుగా బ్రహ్మాండమైనటువంటి కోలాటాలు ఉన్నాయి.
నర్సయ్య గారు, ఏమని నర్సయ్య గారు వస్తే చెప్పాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలండి. మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి పోవాలి, తిరిగి 178 అడుగులు లాగాలి. కేక క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. కరడ ఉంటే మార్చుకోవాలండి, కరడ మార్చుకోవాలి. మీకు సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. మేకల మాణిక్య గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారితో ప్రదర్శనిస్తున్నారు. హరికృష్ణ గారు కార్యకర్తలు రావాలి కోర్టు ప్రాంగణానికి. హరికృష్ణ గారు 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 60 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. నిమిషం 23 సెకండ్లు 5వ స్థానానికి వెనుకంజలో ఉన్నారు. మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి తిరిగి 178 అడుగులు లాగాలి. సమయం ఒక్క నిమిషము, ఒక్క నిమిషం కల్లా 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 178 అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర కర్ర. సమయం 30 సెకండ్లు. 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 178 అడుగులు లాగాలి. 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 170 20 సెకండ్లు, 10 సెకండ్లు.
5.
అన్నా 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 సమయం పూర్తయిందండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి
ట్రాక్టర్ రావాలి, బండ పైన
మన ఛానల్ సపోర్ట్ చేయండి.
బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వద్ద 2710 అడుగులు అనగా 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లు 210 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేదండి జత. ఏ